హాయ్, హలో, అస్సలం అలైకుం, నమస్తే. నేను మీ దుహా మేవిష్. ఇవాల్టి స్పెషల్ బాదుషా ఎంత టేస్టీ టేస్టీగా, పైనుంచి క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా భలే ఉంటాయండి. నేను ఎప్పుడు రెగ్యులర్గా చేసే నా స్టైల్లో గోధుమ పిండితో ఇలా చేయండి, ఎంతో టేస్టీగా ఉంటాయి. And at the same time మీరు చాలా అంటే చాలా ఈజీగా తయారు చేసేస్తారు. ముందుగా 1 కప్ గోధుమ పిండి అనగా 250 grams, half table spoon baking powder లేక ఈనోని వేయండి. చిటికెడు సాల్ట్, 3 to 4 tablespoons ghee లేక ఆయిల్ని వేసి చేతితో పిండిని మంచిగా కలుపుకోండి. ఘీ మొత్తం పిండిలో బాగా కలిసేలా. పిండిని మీరు ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచి టేస్టీగా గుల్ల గుల్లగా బాదుషాలు తయారవుతాయి. పిండిని ఈ విధంగా పట్టుకుంటే ముద్దలాగా రావాలి. అప్పుడే మనకు పిండిని మంచిగా కలుపుకున్నామని అర్థం. ఇప్పుడు పిండిలో చిన్నగా కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ పిండిని ముద్దలాగా కలుపుకోండి. పిండిని చేత్తో గట్టిగా అలా ఒత్తకుండా వేళ్లతో అలా పై పైన కలుపుకోండి. పిండిని మరీ గట్టిగా ఒత్తకుండా వేళ్లతో అలా పై పైన కలుపుకుంటే బాదుషాలు క్రిస్పీగా గుల్లగుల్లగా వస్తాయి. పిండిని ఇలా ముద్దలాగా కలుపుకున్న తర్వాత పైన కొద్దిగా ఘీని వేసి పిండి పైన జస్ట్ అలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక 15 మినిట్స్ వరకు పక్కనుంచండి. ఆ తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకుని రౌండ్గా ఈ షేప్లో ఇక్కడ నేను చూపించినట్టుగా రౌండ్గా ఒత్తుకోండి. ఇలాగే సేమ్ ప్రాసెస్లో పిండి మొత్తాన్ని రౌండ్గా ఒత్తుకొని రెడీ చేసి పక్కనుంచండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి 1 కప్ షుగర్ అనగా 250 గ్రామ్స్, అలాగే 1 కప్ వాటర్ని వేసి షుగర్ కాస్త మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ ఇలైచీ పౌడర్ని వేసి మధ్య మధ్యలో గరిటెతో తిప్పుతూ షుగర్ని మంచిగా మెల్ట్ చేసుకోండి. షుగర్ బాగా కరిగి లైట్గా తీగ పాకం రావాలి. చూడండి, ఇక్కడ నేను చూపించినట్టుగా చక్కెర బాగా కరిగి ఈ విధంగా లైట్గా తీగ పాకం రావాలి. ఇప్పుడు మనకు పర్ఫెక్ట్ అయిన పాకం వచ్చినట్టు స్టవ్ ఆఫ్ చేసి పక్కనుంచండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టి అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసి ఆయిల్ కాస్త గోరువెచ్చగా మారిన తర్వాత మనం తయారు చేసి పక్కనుంచుకున్న బాదుషాలని ఒక్కొక్కటిగా వేసి లో ఫ్లేమ్ మీద డీప్ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పేది ఒకటి గమనించండి, బాదుషాలు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ మరీ హీట్ అవ్వాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. ఆయిల్ కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం బాదుషాలని వేసేస్తే ఆయిల్లోకి అవే స్లోగా మంచిగా ఆయిల్లోకి వేగి పైకి తేలుతాయి. అప్పుడే మనం బాదుషాలని ఒక్కొక్కటిగా ఫ్లిప్ చేయాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా. అదే మీరు మంట హై ఫ్లేమ్ మీద పెట్టి చేస్తే లోపల పచ్చి పచ్చిగా అస్సలు వేగవు. సో మీరు వీలైనంత వరకు లో ఫ్లేమ్ మీద పెట్టి బాదుషాలని డీప్ ఫ్రై చేసుకుంటే మంచిది. ఇందులో నేను చెప్పే టిప్స్ మీరు ఫాలో అయితే చాలు. ఎగ్జాక్ట్లీగా అస్సలు మిస్ చేయకుండా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత బాదుషాలని షుగర్ సిరప్లోకి వేసి డిప్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలాగే సేమ్ ప్రాసెస్లో బాదుషాలన్నింటినీ డీప్ ఫ్రై చేసుకోండి.
అలా డీప్ ఫ్రై చేసుకున్న బాదుషాలన్నింటినీ షుగర్ సిరప్లోకి వేసి డిప్ చేయండి. ఈ రోజు ఒక చిన్ని మంచి మాటను మాట్లాడుకుందాం. మనసులో ఏ కల్మషం లేని వారు మన ముందు అయినా వెనక అయినా ఒకేలా మాట్లాడతారు. ఒంటి నిండా విషం నింపుకున్న వారు మన ముందు తీయగా వెనుక చేదుగా మాట్లాడతారు. కానీ ఒకటి మాత్రం నిజం, సింహంతో స్నేహం చేయొచ్చు కానీ గుంట నక్కతో స్నేహం అత్యంత ప్రమాదకరం. నిజమే కదండి? I hope నా యొక్క చిన్ని మంచి మాట మీకు నచ్చిందనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నేను చూపించినట్టుగా బాదుషాలన్నింటినీ షుగర్ సిరప్లోకి వేసి మధ్య మధ్యలో అటు ఇటు ఫ్లిప్ చేస్తూ హాఫ్ అన్ అవర్ వరకు ఉంచండి. ఆ తర్వాత బాదుషాలన్నింటినీ ఒక సర్వింగ్ ప్లేట్లోకి మార్చుకొని మీకు నచ్చినట్టుగా సర్వ్ చేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చిందా? తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thanks for watching video. Bye.